Welcome to Satya I A S online academy. ఈరోజు మనం రాష్ట్రపతి అధికారాలలో భాగంగా రాష్ట్రపతి కార్యనిర్వహణ అధికారాలను మనం గత క్లాసులో డిస్కస్ చేసుకున్నాం. రాష్ట్రపతికి ఉండేటువంటి అధికారాలను సాధారణ అధికారాలు, అత్యవసర అధికారాలుగా విభజించవచ్చు. సాధారణ సమయంలో రాష్ట్రపతికి ఉండేటువంటి అధికారాలు సాధారణ అధికారాలు, అసాధారణ పరిస్థితుల్లో అత్యవసర పరిస్థితి సమయంలో రాష్ట్రపతికి ఉండే అధికారాలు అత్యవసర అధికారాలు. దీనిలో మనం గత క్లాసులో కార్యనిర్వహణ అధికారాల గురించి వివరించుకున్నాం. కార్యనిర్వహణ అధికారాలను ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇవి నియామకపరమైనటువంటి అధికారాలు. అంటే ఆర్టికల్ ఫిఫ్టీ త్రీలో రాష్ట్రపతి తన అధికారాలను నేరుగా కానీ తన క్రింది అధికారుల ద్వారా కానీ తన కార్యనిర్వహణ చలాయిస్తాడు అని ఆర్టికల్ ఫిఫ్టీ త్రీ చెబుతుంది. అంటే రాష్ట్రపతి కార్యనిర్వహణాధికారాలంటే నియామక అధికారాలు. ఏ ముఖ్యమైనటువంటి వ్యక్తులను రాష్ట్రపతి నియమించ నియమిస్తాడనేటువంటి విషయంలో కార్యనిర్వహణ అధికారాలను మనం చెప్పుకున్నాం. ఆర్టికల్ సెవెంటీ ఫైవ్ వన్ ప్రకారం, seventy five sub article one ప్రకారం ప్రధానమంత్రిని నియమిస్తాడు. Seventy five sub article one ప్రకారం కేంద్ర మంత్రిమండలిని నియమిస్తాడు. డెబ్బై ఆరవ అధికరణ ప్రకారం అటార్నీ జనరల్ని నియమిస్తారు. అలాగే ఆర్టికల్ సెవెంటీ ఎయిట్ ప్రకారం కేంద్ర మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయాలను తెలుసుకునేటువంటి అధికారం ప్రధానమంత్రిని చెప్పవలసిందిగా, కేంద్ర మంత్రిమండలి నిర్ణయాలు చెప్పవలసిందిగా రాష్ట్రపతి అడగవచ్చు ఆర్టికల్ సెవెంటీ ఎయిట్ ప్రకారం. అలాగే డెబ్బై ఆరో అధికరణ ప్రకారం అటార్నీ జనరల్ నియమించవచ్చు. నూట నలభై ఎనిమిదవ అధికరణ ప్రకారం కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ని నియమించవచ్చు. ఆర్టికల్ వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం గవర్నర్ని నియమించవచ్చు, అనేక రాష్ట్రాల గవర్నర్ని. అలాగే ఆర్టికల్ టూ థర్టీ నైన్ ప్రకారం కేంద్రపాలిత ప్రాంతాల యొక్క గవర్నర్ల నియామకం చేయవచ్చు. అలాగే కేంద్రపాలిత ప్రాంతాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, అంటే ఏవైతే శాసనసభలు కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయో ఢిల్లీ మరియు పాండిచ్చేరి, సో వీటి ముఖ్యమంత్రుల నియామకం కూడా ఎవరు చేస్తారు అంటే రాష్ట్రపతి చేస్తాడు. సాధారణంగా రాష్ట్ర రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రుల నియామకం గవర్నర్ చేస్తారు. కానీ శాసనసభలు కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతాల యొక్క ముఖ్యమంత్రుల నియామకం రాష్ట్రపతి చేయబడుతుంది. అలాగే మనకి వన్ ట్వంటీ ఫోర్ ప్రకారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు న్యాయమూర్తుల నియామకాన్ని రాష్ట్రపతి చేస్తాడు. ఆర్టికల్ టూ వన్ సెవెన్ రెండు వందల పదిహేడవ అధికరణ ప్రకారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు న్యాయమూర్తుల నియామకాన్ని రాష్ట్రపతి చేస్తారు. అలాగే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషనర్ను, అలాగే మరి ఎన్నికల కమి ఎన్నికల కమిషనర్లను రాష్ట్రపతి నియమిస్తాడు. అలాగే ఆర్టికల్ త్రీ సిక్స్టీన్ ప్రకారం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ను, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులను కూడా రాష్ట్రపతి చేత నియమించబడతారు. అలాగే ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారం ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం, ఆర్టికల్ టూ సిక్స్టీ త్రీ ప్రకారం అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయడం, article three twenty three A B ప్రకారం పరిపాలనా ట్రిబ్యునల్స్, అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ యొక్క చైర్మన్ నియమించడం, అలాగే మూడు వందల ముప్పై ఎనిమిదవ అధికరణ ప్రకారం నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ నియమించడం, మూడు వందల ముప్పై ఎనిమిది ఏ అధికరణ ప్రకారం జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ చైర్మన్ నియమించడం, మూడు వందల నలభైవ అధికరణ ప్రకారం జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ నియమించడం. ఇవన్నీ కూడా మనకి రాష్ట్రపతి చేత నియమించబడేటువంటి అధికారులుగా మనం చెప్పుకున్నాం. ఇవన్నీ కార్యనిర్వహణాధికారంలో భాగాలుగా ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు క్లా క్లాస్లో మిగిలినటువంటి అధికారాలు, రాష్ట్రపతికి సంబంధించిన మిగిలిన అధికారాలు అవి శాసన నిర్మాణ అధికారాలు, legislative powers and judiciary powers and financial powers, అలాగే మనకి దౌత్య అధికారాలు, మనకి డిప్లొమాటిక్ పవర్స్, అలాగే ఆర్మీ పవర్స్, సైనిక అధికారాలు, విచక్షణ అధికారాలు, discriminatory powers and other powers, ఇతర అధికారాల గురించి చెప్పుకుంటూ మనం అత్యవసర సమయాలలో, అసాధారణ సమయాల్లో రాష్ట్రపతికి ఉండేటువంటి అధికారాలను కూడా మనం ఈ రోజు క్లాస్లో మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు S I, constable, panchayat secretaries, J L, D L, group two prelims, group one prelims లాంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది. అభ్యర్థులు జాగ్రత్తగా మీరు విని ఈ అవకాశాన్ని ఉపయోగించాల్సిందిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో శాసన నిర్మాణ అధికారాలు. శాసన నిర్మాణ అధికారాలు అంటే రాష్ట్రపతి శాసనాలు చేయడంలో ఎలాంటి అధికారాలు కలిగి ఉంటాడు. జనరల్గా శాసన నిర్మాణ శాఖ అంటే ఏంటి? భారతదేశంలో శాసనాలు నిర్మించేటువంటిది పార్లమెంట్. మరి పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి. పార్లమెంటు ఉభయ సభల్లో సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు శాసనాలు నిర్మించడం అనేటువంటిది మనకి సాధారణ దృష్టిలో మనకి కనిపిస్తుంది. మరి రాష్ట్రపతి ఏ విధంగా శాసన నిర్మాణంలో భాగస్వామ్యం అని మనం చూస్తే ముందుగా ఆర్టికల్ సెవెంటీ నైన్ గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి. అధికరణ డెబ్బై తొమ్మిది రాజ్యాంగంలో ఏం చెప్తుంది అంటే పార్లమెంటు అంటే అర్థం లోక్సభ, రాజ్యసభ మరియు రాష్ట్రపతి అని చెప్తుంది. ఆర్టికల్ సెవెంటీ నైన్ గతంలో చాలా సందర్భాల్లో ఈ ప్రశ్న అడగడం జరిగింది. పార్లమెంటు అనగా ఏ లోక్సభ, రాజ్యసభ, బి కేవలం లోక్సభ మాత్రమే, సి లోక్సభ, రాజ్యసభ మరియు రాష్ట్రపతి, డి లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి మరియు సుప్రీంకోర్టు అని చెప్పేసి గతంలో ఆప్షన్స్ కూడా అడగడం జరిగింది. సో పార్లమెంటు అంటే కేవలం లోక్సభ మరియు రాజ్యసభ అనేటువంటి భావన సరైనది కాదు. ఆర్టికల్ సెవెంటీ నైన్ ప్రకారం పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభతో పాటుగా రాష్ట్రపతి కూడా పార్లమెంటులో అంతర్భాగం.
ఇక్కడ ఒక చిన్న సందేహం కలుగుతుంది. రాష్ట్రపతి పార్లమెంటులో అంతర్భాగం అని ఆర్టికల్ సెవెంటీ నైన్ చెబుతుంది. మరి రాష్ట్రపతి పార్లమెంటు సభ్యుడేనా అంటే రాష్ట్రపతి పార్లమెంటు సభ్యుడు కానవసరం లేదు, సభ్యుడు కాకూడదు. రాజ్యసభ మరియు లోక్సభ ఏ సభలోనూ కూడా రాష్ట్రపతి సభ్యుడు కాకూడదు. కేవలం అతను పార్లమెంటులో అంతర్భాగమైనప్పటికీ అతను ఏ సభకు సంబంధించినటువంటి సభ్యుడు కాదు, పార్లమెంటు సభ్యుడిగా ఆయన రాష్ట్రపతి ఉండడు. కేవలం రాష్ట్రపతిగా ఎన్నిక కావాలి అంటే పార్లమెంటు సభ్యునిగా పోటీ చేయడానికి కావలసినటువంటి అర్హతలు ఉండాలి, అంతేగాని పార్లమెంటు సభ్యుడు అవనవసరం లేదు. పార్లమెంటు సభ్యుడు అయితే ఒకవేళ అయిన పక్షంలో పార్లమెంటు సభ్యుడుగా ఉండి రాష్ట్రపతిగా ఎన్నికైతే వెంటనే తన యొక్క పార్లమెంట్ సభ్యత్వాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ రాష్ట్రపతిగా ఎన్నికయ్యే సమయానికి లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. మరి రాష్ట్రపతిగా ఎన్నికైన వెంటనే అతను లోక్సభ సభ్యత్వాన్ని కోల్పోవడం జరిగింది. రాష్ట్రపతిగా ఎన్నిక కావడం ద్వారా లోక్సభ సభ్యత్వాన్ని కోల్పోయినటువంటి రాష్ట్రపతిగా ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అని మనం చెప్పుకుంటాం. ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ మనకి అత్యవసర పరిస్థితి, అంతర్గత కల్లోలం ఆధారంగా అత్యవసర పరిస్థితి విధించినప్పుడు, ఎమర్జెన్సీ విధించినప్పుడు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ రాష్ట్రపతిగా ఉన్నారు. తొలి సిక్కు రాష్ట్రపతిగా మనం ఫక్రుద్దీన్ సారీ తొలి తొలి రెండవ ముస్లిం రాష్ట్రపతిగా ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అని చెప్తాం. తొలి సిక్కు రాష్ట్రపతిగా జ్ఞాని జైల్ సింగ్ అని చెప్తాం. సో ఆర్టికల్ సెవెంటీ నైన్ ఏం చెప్తుందంటే లోక్సభ, రాజ్యసభ మరియు రాష్ట్రపతి ఈ మూడు కలిస్తే పార్లమెంట్ అని చెప్తుంది. కాబట్టి రాష్ట్రపతి కూడా పార్లమెంట్లో అంతర్భాగం కాబట్టి ఆయనకి కూడా శాసన నిర్మాణపరమైనటువంటి అధికారం ఉంటుంది. ఇక రెండవది ఆర్టికల్ త్రీ, మూడవ అధికరణ ఏం చెప్తుంది అంటే నూతన రాష్ట్రాల ఏర్పాటు గురించి చెప్తుంది, ఫార్మేషన్ ఆఫ్ న్యూ స్టేట్స్. మనకి గమనించాలి, ఆర్టికల్ టూ, ఆర్టికల్ త్రీ ఈ రెండు కూడా మనకి ఫార్మేషన్ ఆఫ్ న్యూ స్టేట్స్ గురించి చెప్తే, నూతన రాష్ట్రాల గురించి ఏర్పాటు గురించి చెప్తే. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆర్టికల్ టూ ప్రకారం రాష్ట్రాల ఏర్పాటు అనేది భారత భూభాగానికి సంబంధం లేనటువంటి దాన్ని నూతన రాష్ట్రంగా ప్రకటిస్తే అది ఆర్టికల్ టూ ప్రకారం ప్రకటించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పాకిస్తాన్కి సంబంధించిందో చైనాకు సంబంధించిందో భూభాగాన్ని భారత భారతదేశము జయించడం కానీ లేదా కలుపుకోవడం కానీ చేసింది. సో ఆ రాష్ట్రాన్ని, ఆ చైనా భూభాగాన్ని కానీ ఆ పాకిస్తాన్ భూభాగాన్ని కానీ మన భారతదేశంలో కలుపుకుని భారతదేశంలో దాన్ని ఒక నూతన రాష్ట్రంగా ప్రకటించాల్సి వచ్చినప్పుడు ఆర్టికల్ టూ ప్రకారం ఆ నూతన రాష్ట్ర ఏర్పాటు అనేటువంటి ప్రక్రియ అనేటువంటి జరగాలి.
మనకి సిక్కిం ఏర్పాటులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిక్కిం ఏర్పాటు ప్రక్రియను కనుక మనం గమనించినట్లయితే ఈ ఆర్టికల్ టూ ప్రకారం సిక్కిం రాష్ట్ర ఏర్పాటుని మన భారత రాజ్యాంగంలో అంతర్ భారతదేశంలో అంతర్భాగంగా సిక్కింని మనకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలా కాకుండా భారతదేశ భూభాగంలోనిదే ఒక ప్రాంతం అయ్యుండి దాన్ని నూతన రాష్ట్రంగా ఏర్పాటు చేసుకోవాలంటే ఆర్టికల్ త్రీని మనం ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఇది భారత భూభాగ పరిధిలోనిదే తెలంగాణ ప్రాంతం, కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి దీన్ని విడ విడదీసి మరియు నూతన రాష్ట్రంగా భారతదేశంలో ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా సిక్కిం అనేటువంటి సారీ ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణ అనేటువంటి రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాం కాబట్టి ఇది భారత భూభాగ పరిధిలో ఉన్నటువంటి దాన్ని నూతన రాష్ట్రంగా ఏర్పాటు చేశాం కాబట్టి మనకి ఆర్టికల్ త్రీ ప్రకారం నూతన రాష్ట్ర ఏర్పాటు అనేటువంటి జరగాలి. సో భారత భూభాగంలో లేని రాష్ట్రాల ఏర్పాటు, ప్రాంతాలను రాష్ట్రాలుగా ఏర్పాటు చేయాలి అంటే ఆర్టికల్ టూ ఉపయోగపడుతుంది. ఉదాహరణ సిక్కిం. భారత భూభాగ పరిధిలో వాటిని మనం నూతన రాష్ట్రాలుగా ఏర్పాటు చేయడం, లేదా రాష్ట్రాల యొక్క పేర్లు మార్చడం, లేదా రాష్ట్రాల యొక్క భౌగోళిక సరిహద్దులు మార్చడం, లేదా రాష్ట్రాల యొక్క విస్తీర్ణాన్ని పెంచడం, తగ్గించడం, ఇలాంటివన్నీ కూడా మనకి ఆర్టికల్ త్రీ ప్రకారం మనం చేస్తాం. సో మరి ఈ ఆర్టికల్ త్రీ ప్రకారం నూతన రాష్ట్రాల ఏర్పాటు జరిగినప్పుడు ఈ నూతన రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించిన బిల్లును రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి తీసుకోవాలి. రాష్ట్రపతి ముందస్తు నూతన రాష్ట్రాల ఏర్పాటు బిల్లుకు సంబంధించి రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి తీసుకోవాలి. రాష్ట్రపతి అనుమతి లేనిదే నూతన రాష్ట్రాల ఏర్పాటు బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టరాదు. నూతన రాష్ట్రాల ఏర్పాటు బిల్లును బోత్ లోక్సభ కానీ రాజ్యసభలో కానీ ఏ సభలోనైనా మనం ప్రవేశపెట్టవచ్చు. కానీ ఖచ్చితంగా మరి దీనికి రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి అనేటువంటిది అవసరం. అందుకనే నూతన రాష్ట్రాల ఏర్పాటు బిల్లులను రాష్ట్రపతి వెనకకు తిప్పి పంపలేరు, పునఃపరిశీలించమని పంపేటువంటి అవకాశం లేదు. కారణం ఏమిటి అంటే ఆల్రెడీ రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి తీసుకున్నాం కాబట్టి నూతన రాష్ట్రాల ఏర్పాటు బిల్లులను రాష్ట్రపతి పునఃపరిశీలించమని వెనకకు పంపేటువంటి అవకాశం లేదు. సో ఇది ఆర్టికల్ త్రీ ప్రకారం రాష్ట్రపతికి ఉండేటువంటి శాసనాధికారం. ఇక ఎనభై sub article three, article eighty sub article three ప్రకారం రాష్ట్రపతికి ఎగువ సభకు పన్నెండు మందిని నామినేట్ చేసేటువంటి అధికారం ఉంది.
మనకి పార్లమెంటులో అప్పర్ హౌస్గా పిలువబడేటువంటి ఎగువ సభ లేదా పెద్దల సభ లేదా రాజ్యసభగా పిలువబడేటువంటి మరి సభకు పన్నెండు మంది నిష్ణాతులైనటువంటి వ్యక్తులను, ప్రముఖమైనటువంటి వ్యక్తులను పన్నెండు మందిని నామినేట్ చేసే అధికారం భారత రాష్ట్రపతికి ఉంది article eighty sub article three ప్రకారం, ఎనభై సబ్ ఆర్టికల్ త్రీ ప్రకారం. మరి ఏ ఏ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులను, మరి ఏ ఏ రంగాల్లో ఉన్నటువంటి నిష్ణాతులను రాష్ట్రపతి నామినేట్ చేస్తాడు అంటే